ఇరవై ఒకటిన ముహూర్తం, టీడీపీలో చేరనున్న కొలుసు. పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి టీడీపీలో చేరేందుకు ముహూర్తం ఖరారు అయింది. ఈ నెల ఇరవై ఒకటిన టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నారు. వైఎస్ఆర్సీపీ అధిష్టానం తనను పట్టించుకోవడం లేదని, గుర్తించడం లేదని ఎమ్మెల్యే పార్థసారథి వ్యాఖ్యలు చేయడం తెలిసిందే. పార్టీ పెద్దలు పలుమార్లు చర్చలు జరిపి పార్థసారథి తన వైఖరి మార్చుకోలేదు. దీంతో పార్టీ అధిష్టానం పెలం పెనమలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ను నియమించింది. ఈ చర్యలతో పార్టీ మారాల్సిన పరిస్థితి అనివార్యమైంది. నాలుగు రోజులుగా టీడీపీ పెద్దలతో ఎమ్మెల్యే పార్థసారథి మంతనాలు జరుపుతున్నారు. పార్టీ కార్యాలయంలో ఈ నెల ఇరవై ఒకటిన టీడీపీలో చేరేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు.